ప్రేమ ఎంత మధురం పార్ట్ సెవెంటీన్ రచన మీనా కుమారి గారు. కృష్ణ లోపలికి రాగానే హాయిగా పడుకుంది ధైర్యంగా అలౌకిక. తెల్లటి పాలనురుగు వంటి నైటీలో మల్లెపూల పాన్పుపై మరింత అందంగా కనిపించింది అలౌకిక. ఊపిరి బలంగా తీసుకున్నాడు. బల్లులకు తన భయమేమో గాని తనను తాను నిగ్రహించుకునే ధైర్యం ప్రసాదించమని ఆ తిరుమలేశుని కోరాడు మనసులో. ఏంటి నాలో ఇలాంటి చిలిపి ఊహలు, కొంటె తలపులు ఎక్కువైపోయాయి. అమ్మమ్మగారి మంచం మహత్యం కాదు కదా అని అనుకుంది అలౌకిక. వర్షం ఎప్పుడు మమ్మల్ని ఒక దగ్గరికి చేరుస్తూ ఉండేది. అదే వర్షం ఇప్పుడు పూల పూల పాన్పు ఉన్న గదిలో ఉంచి మరి ఆట ఆడిస్తుంది అని నవ్వుకుంది అలౌకిక. చదువుదామంటే చాలీసా తలకెక్కడం లేదు. చక్కగా పడుకోవడమే మంచిదని భావించుకుంది అలౌకిక. మంచం పక్కన ఉన్న కుర్చీలో కూర్చొని తెగ అవస్థలు పడిపోతున్న శ్రీకృష్ణ గారి వైపు చూసి పర్వాలేదు, ఒక పక్కగా పడుకోండి అంది అలౌకిక. శ్రీకృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోయింది కాసేపు. ఏం చూపది, ఎంతటి మన్మధుడు కవ్వించి చంపుతున్నాడు అని అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోయింది అలౌకిక. నేను అలాంటి వాడిని కాదండి అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ చిన్నగా. అలౌకిక వెంటనే సర్దుకొని కాస్త కోపంగా చూసి వచ్చే చిరునవ్వు నాపుకొని పక్కకు తిరిగి పడుకుంది. శ్రీకృష్ణ అలౌకిక వైపు చూశాడు. పక్కకి తిరిగి పడుకున్న అలౌకిక శ్రీకృష్ణ మనసును మరింత కవ్వించింది. నా మీద మీకు ఎందుకు మామగారు అంత కోపం? మీ అమ్మాయిని నాతో పంపి నన్ను పరీక్షించాలా అని అనుకుంటూ దూరంగా పడుకున్నాడు శ్రీకృష్ణ. శబ్దం లేకుండా పందిరి మంచం అవడం వల్ల చుట్టూ మల్లెదండలు వేలాడుతూ ఉన్నాయి. కళ్ళని చేతులతో గట్టిగా మూసుకున్నాడు శ్రీకృష్ణ. సువాసనల బాధ ఎక్కువైంది. అటు తిరిగి పడుకున్న అలౌకిక పరిస్థితి అదే. ఇంతలో ఎక్కడో మైక్లో పెద్దగా పాట మొదలైంది. మల్లెపూలు గొల్లుమన్నవి, పక్కలోన వెన్నెలొచ్చి గుచ్చుకున్నది గుండెలోన. శ్రీకృష్ణ ఒక్కసారిగా చిన్నగా పైకి లేచి కూర్చున్నాడు. అర్ధరాత్రి పూట ఎవరు పాటలు అని అనుకుంటున్న శ్రీకృష్ణ మాటకు అలౌకిక నవ్వుతూ, ఇక్కడ అంతే అంట కృష్ణ గారు, ఈ ఊర్లో ఎవరింట్లో పెళ్ళైనా ఫంక్షన్ అయినా తెల్లవార్లు గ్రామఫోన్ రికార్డులు ఊరిలో నాలుగు పక్కల మోగుతూ ఉంటాయట అని నవ్వింది అలౌకిక. ఇంతలో అలౌకిక ఫోన్ మోగింది. శ్రీవల్లి చేసింది. మాట్లాడకుండా ఒక్కటే నవ్వులు. ఏయ్ మాట్లాడు అంది అలౌకిక. శ్రీకృష్ణ చి అన్నీ వినిపిస్తున్నాయి. అబ్బా రికార్డ్ అది అదిరిపోయింది కదా అక్క, అక్కడ వికాస్ నా కోసం అల్లాడుతూ ఉంటాడు వాళ్ళ ఇంట్లో, ఇక్కడ నా పరిస్థితి అదే, ఇక నీ పరిస్థితి చాలా బెటర్ అంది కొంటెగా శ్రీవల్లి. చాలే ఆపు అంది అలౌకిక. ఊరికే ఒక్కసారి రెచ్చగొట్టి పక్క తిరిగి తెలియనట్టు నిద్రపో, తెల్లవార్లు అల్లాడుతూ ఉంటారు మా బావగారు అని ఒకటే నవ్వు శ్రీవల్లి. నోర్ముయ్ అని పెట్టేసింది ఫోన్ అలౌకిక.
శ్రీవల్లి చేసింది అంది అలౌకిక. అబ్బో వర్షం గాలి పెరిగిపోయాయి. అలౌకిక గోడ మీద చూసినది బల్లులు పరిగెడుతూ బయట నుండి కప్పలు బెకబెకలు. అయ్య బాబోయ్, ఎలా ఉంటారు ఈ పల్లెటూర్లలో? పగలైతే పర్వాలేదు కానీ రాత్రైతే చాలా ఇబ్బందిగా ఉంది కదండి అంది అలౌకిక. అవును, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటూ శ్రీకృష్ణ అలౌకిక వైపు అదో మాదిరిగా చూశాడు. వెంటనే పక్కనే ఉన్న దుప్పటి తీసి శాలువాలు కప్పుకుంది అలౌకిక నవ్వుతూ. ఇంతలో కరెంటు పోయింది. అయ్య బాబోయ్ అంది అలౌకిక పెద్దగా. ఇందాక గోడ పక్కగా పరిగెడుతున్నాయి బల్లులు అని సర్దుకొని చిన్నగా శ్రీకృష్ణ దగ్గరకు వచ్చింది అలౌకిక. ఆ జరగడంలో శ్రీకృష్ణ చెయ్యి అలౌకిక నడుంపై పడింది. అయ్యో దగ్గరగా వచ్చావా అంటూ తీయబోయిన శ్రీకృష్ణ గారి చెయ్యి ఈసారి అలౌకిక గుండెను తాకింది. ఒక్కసారి వేయి విద్యుత్తులను తాకినంత తన్మయత్వానికి గురయ్యింది అలౌకిక. శ్రీకృష్ణ మనసు కూడా మాట వినడం లేదు. తనకు తానుగా దూరం జరిగితే బావుండు అలౌకిక అనుకుంటున్నాడు శ్రీకృష్ణ. ఎక్కడో ట్రాన్స్ఫారం పేలిన శబ్దానికి భయంతో శ్రీకృష్ణను అల్లుకుపోయింది అలౌకిక. మన్మధుడు తిరుగులేని బాణాలు గుచ్చుకున్నాయి ఇరువురి గుండెల్లో. కిటికీలో నుండి వస్తున్న చల్లని గాలి, వాటితో పాటు సన్నని తుంపర, మత్తులో ముంచేసేలా మల్లెపూల సువాసనలు. శ్రీకృష్ణ చేతులు అతని మాట వినడం లేదు. అలౌకిక మోమును ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నాడు శ్రీకృష్ణ. ఇరువురు వేరే ప్రేమ సామ్రాజ్యానికి వెళ్ళిపోయారు. అదర చుంబనంలో మధుర రసాల మధురిమలో తన్మయమైపోయారు. తనకు తానుగా అలౌకిక శ్రీకృష్ణను గట్టిగా హత్తుకుంది. సడన్గా శ్రీకృష్ణ నేను అలాంటి వాడిని కాదు అన్నాడు. అలౌకికకు సిగ్గనిపించింది. శ్రీవల్లికి ఫోన్ చేసి చెప్పు, ఆటాడుకోవాలంటే మగవాళ్ళు ఎందులోనూ తగ్గరు, మా స్టామినా మాకుంటుందన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. కానీ ఒక రకంగా మనసు ప్రేమ కలకమై అల్లాడుతుంటే పైకి మాత్రం శ్రీకృష్ణ డైలాగులు కొడుతూ నవ్వుతున్నాడు అలౌకిక. అమ్మో, శ్రీవల్లి మాటలు విని నన్ను తా నాకే తెలియకుండా చేశాడు, పేరుకు తగ్గ పురుషోత్తముడు అని మనసులో శ్రీకృష్ణ నిగ్రహ శక్తికి మెచ్చుకోకుండా ఉండలేకపోయింది అలౌకిక. అంతే, ఆ చల్లని గాలికి, సువాసనలకి, వానహోరుకు, వయసు జోరుకి కట్టడి చేసుకుంటూ నిద్ర పట్టకపోయినా తెల్లవార్లు అలానే గడిపారు ఇరువురు. ఏకపాన్పుపై కిటికీలో నుండి సూర్యకిరణాల వేడికి అలౌకికకు నిద్ర మెలకు వచ్చింది. చూస్తే కృష్ణగారు పూర్తిగా ఆమె పక్కగా పడుకొనున్నారు. ఒక చెయ్యి అలౌకిక మీద వేసి పడుకున్నాడు శ్రీకృష్ణ. ఎన్ని కష్టాలు వచ్చాయిరా దేవుడా అని చిన్నగా కృష్ణగారి చేతిని తప్పించింది అలౌకిక. అమ్మాయి గారు కాఫీ అంటూ పెద్ద పెద్ద కేకలేస్తున్నాడు వరాలయ్య. ఏందమ్మాయి గారు, ఎప్పుడో వచ్చాను, తలుపు కొట్టాను, లేగలేదు, నిలబడిపోయున్నాను అంటూ ఒక రకంగా నవ్వాడు వరాలయ్య. చూసేవారందరికీ అలాగే ఉంటుంది, లోపల బాధ ఏమిటో వారికే తెలుసు. ఈరోజు గుడికాడికి వెళ్దాం, రెడీ అవ్వండి అమ్మ అని చెప్పాడు వరాలయ్య.
ఆడంగులంతా ఒక అరగంటలో వచ్చేస్తారు అని చెప్పాడు వరాలయ్య. బాయిలర్ అంటించి వేడి నీళ్లు సిద్ధం చేశాడు. కాఫీ కప్తో లేపింది అలౌకిక. శ్రీకృష్ణ వైపు చూడలేకపోయింది అలౌకిక. రాత్రి తను ఉన్న పరిస్థితుల్లో శ్రీకృష్ణ ఏమైనా చేసుండవచ్చు, కానీ అతని మంచితనం, ప్రేమ అతని కళ్ళల్లో కనిపిస్తున్నాయి. అందుకే ఆ చూపులు తట్టుకోలేకపోతుంది అలౌకిక. ఏంటో తెగ మంట పుడుతుంది ఇక్కడ అని మెడ మీద చూసుకున్నాడు శ్రీకృష్ణ. అవును, రాత్రి శ్రీకృష్ణ గారిని గట్టిగా హత్తుకున్నప్పుడు తన గోరు అతని మెడ దగ్గర గుచ్చుకున్నట్లుంది అని గమనించింది అలౌకిక. అప్పుడు అలౌకిక చేతి గోళ్లను చూసి అర్థమైందిలే ఏం జరిగిందో అని నవ్వాడు శ్రీకృష్ణ చిలిపిగా. ఇప్పుడు వస్తుందిగా శ్రీవల్లి, నాకైతే సాక్ష్యం ఉంది అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ప్లీజ్ ఏమీ చెప్పకండి అంది గారాబంగా అలౌకిక. అలాగే అంటూ నవ్వుతూ లేచాడు శ్రీకృష్ణ. గుడికి వెళ్ళాలని ఇద్దరు చక్కగా రెడీ అయ్యారు. ఇంతలో శ్రీవల్లి కూడా వచ్చింది. వాగు పక్కనే ఉన్న గౌరీ శంకరుల ఆలయానికి వెళ్ళారు శ్రీకృష్ణ అలౌకిక. శ్రీవల్లి వచ్చేవారితో కలిసి ఊళ్ళో ఉన్న పేరంటాలు అబ్బో సుశీల కూతురు, సుదేష్ణ కూతురు అని ముచ్చటగా చెప్పుకుంటున్నారు. ఎంత బాగున్నాడు అల్లుడుగా కదా అంటుంది ఒక ఆమె. పాలకోవాలా ఉన్నాడే అంది ఒక ఆమె చిలిపిగా. చక్కెరకేళి పండులా ఉన్నాడంది ఒక అమ్మాయి. గుడి దగ్గరికి వచ్చిన గడి గుడిసైడి మాటలు ఆపరు కదా, ఆపండి మీ గోల అంది అంకమ్మ. అంతే, అందరూ గప్చిప్ అయిపోయారు. గుళ్ళో పూజారి గారిని పిలిచి అలౌకికను, శ్రీవల్లిని, శ్రీకృష్ణను పరిచయం చేసింది. అది చాలా పురాతనమైన గుడి. కొద్దిగా లోపలికి ఐదు మెట్లు దిగి దర్శనం చేసుకోవాలి. అక్కడ స్వామికి భక్తులు కళ్ళు మాంసం అలవాటు చేశాడని పురాతనమైన కథ ఉంది. అందుకే స్వామివారికి అంతరంగిక మందిరం ఉంటుంది కింద. ఈ భక్తులంతా కళ్ళు మాంసం కింద గుడిలో పెడతారు. అక్కడ ద్రాక్ష తోటలు ఎక్కువ. ద్రాక్ష రసంతో సారాయిలా తయారు చేస్తారు. అది మొదటిసారిగా స్వామివారికి అర్పిస్తారు, తర్వాత అమ్ముకుంటారు అక్కడి భక్తులు. పైన అమ్మవారి దగ్గర ఉన్న స్వామివారు చక్కగా అభిషేకాలు చేయించుకుంటూ శాంతంగా ఉంటారట. కింద స్వామివారికి లింగాకారానికి స్వామివారి ముఖాన్ని తొడుగు తొడిగారు. పెద్ద పెద్ద మీసాలతో గంభీరంగా స్వామివారు చక్కగా ఉంటారు. పైన స్వామివారికి చేసిన కళ్యాణపు ముత్యపు దండలు శ్రీకృష్ణకు అలౌకిక కూడా ఇచ్చారు. ఒకరినొకరు మార్చుకోమన్నారు. ఆడవాళ్ళు అంతా అక్షింతలు వేశారు. మీ పెళ్ళి ఎలాగూ చూడలేకపోయాము, ఈ దండలలో భలే అందంగా ఉన్నారు అని మురిసిపోయారు ఆడవాళ్ళు అందరూ. వరాలయ్య మొహం తిప్పుకున్నాడు. ఇంటికెళ్ళాక దిష్టి తీసి పడేయాలి, ఈ ఆడంగులకి ఏ పని ఉండదు, ఓ తెగ చూసి మెచ్చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ కలిసిన జనాభా అందరికీ వెంకటమ్మ శ్రీవల్లి వికాస్ల గురించి కథలు కథలుగా చెబుతూనే ఉంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ అండి, తప్పకుండా ఒక లైక్ చేయండి, మిస్ చేస్తున్నారు ప్లీజ్.
రేపు పంచాయతీలో మాట్లాడతారట అని గుట్టుగా చెప్పింది. వాళ్ళ వాళ్ళే అని మన నోరెత్తకూడదు, తీర్పెట్టా చెబుతారో చూద్దామంది వెంకటమ్మ. శ్రీవల్లి అక్కను బావను చూసి మురిసిపోయింది. పోనీలే, నేను అనుకున్నట్టుగా మారారు, లేకపోతే మొహమాటాలు ఏళ్ళు అని కింద గుడిలోకి దిగి వెళ్ళారు. జంటలు ఉంటే రమ్మన్నారు కలిసి. అందరూ వచ్చేశాక శ్రీకృష్ణ అలౌకిక దిగారు. అబ్బా, ఇక్కడ శివుడేంటి భలే ఉన్నాడు నవ్వుతూ ఉన్నట్టుగా అని పైకంది అలౌకిక. అయినా అమ్మవారి దగ్గర బుద్ధిగా ఉంటారట, కింద కాస్త పుచ్చుకుంటారు, అందుకే హుషారుగా ఉంటారు అని నవ్వాడు శ్రీకృష్ణ. పుచ్చుకుంటారా అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది అలౌకిక. స్వామివారి గురించి చెప్పుకున్న మాటలు శ్రీకృష్ణ విన్నాడు, అందుకే తెలిసింది, అలౌకికకు తెలియదు. దర్శనమయ్యాక స్వామివారికి తెర వేసేశారు. బయట తీర్థప్రసాదాలు ఉన్నాయి, తీసుకోండి అని చెప్పారు పంతులు గారు. శ్రీకృష్ణను లోపలికి పిలిచారు పంతులు గారు. అమ్మాయిలకు లోపలికి ప్రవేశం లేదు. పంతులు గారు తీర్థప్రసాదాలు తీసుకోమన్నారు. ఎక్కడా అని వెతికింది అలౌకిక. అక్కడ ఏం కనిపించలేదు. కింద మూత పెట్టి ఉన్న మట్టి ముంత పైకి తీసింది అలౌకిక. పక్కనే ఉన్న గ్లాస్లోకి వంపింది. చకచకా తాగేసింది. అదేంటి తులసి ఆకుల వాసన లేదు, కర్పూరం వాసన లేదు, అదో మాదిరిగా ఉంది అనుకుని కృష్ణ అంటూ అరిచేసరికి బయటకు గబుక్కునొచ్చాడు శ్రీకృష్ణ. పడిపోతున్న అలౌకికను పట్టుకున్నాడు. ఏం జరిగింది అన్నారు పంతులు గారు. ఏముంది పంతులు గారు, కాస్త కింద నాలుగు మెట్లు దిగిందిగా, గాలాడి ఉండదు, కళ్ళు తిరిగి పడిపోయింది అండి అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ అలౌకికకు గాలి ఆడాలని పైకి తీసుకొచ్చాడు. ఆడవాళ్ళు గబగబా వచ్చారు, ఏమైంది అని. అబ్బాయి తక్కువ వాడు కాదుగా, నెల తప్పించే ఉంటాడు, ఇంకేముంటుంది అని అమ్మలక్కలంతా సరసంగా నవ్వారు. ఓరి దేవుడో, చూపులకే పిల్లలు పుట్టేస్తారా అని నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. ముఖం మీద నీళ్లు చల్లారు అలౌకికకు. నాకు నిద్ర వస్తుంది, నన్ను లేపవద్దు అని మత్తుగా మాట్లాడింది అలౌకిక. వెంటనే అక్కమ్మ వచ్చి చూసింది. మీరు అనుకునేది కాదులే అంది అంకమ్మ. ఇంతలో పంతులు గారు పైకి వచ్చి నవ్వుతూ, భక్తుల తీర్థం తాగమంటే మా స్వామివారి తీర్థాన్ని తాగింది, ఎంత అదృష్టవంతురాలో అని మురిసిపోయారు పంతులు గారు. అంటే ఏమైంది అన్నాడు శ్రీకృష్ణ. అక్కకి ఏమైందండి, అర్థం కాలేదు అంది శ్రీవల్లి కంగారుగా. ఏమీ లేదమ్మా, స్వామివారికి నిన్న పెట్టిన ద్రాక్ష సారాయి తాగింది మీ అక్క అన్నారు పంతులు గారు. అయ్యో, ఇప్పుడు ఎలా, ఏమవుతుందో అంది శ్రీవల్లి భయంగా. ఏమీ కాదు, కాస్త ఎక్కువగానే తీసుకుంది కదా మొదటిసారి, అందుకని మత్తు రాత్రి వరకు ఉండవచ్చు అన్నారు పంతులు గారు. తెలియక స్వామివారి నైవేద్యం తాగిన ఈ అమ్మాయికి అన్ని శుభాలే ఇక అని దీవించి వెళ్ళారు పంతులు గారు. అబ్బా, అది ఎక్కడుందో తెలిస్తే నేను కూడా తాగదు అన్నాడు ఒక భక్తుడు. తెలిసి తాగితే త్రిశూలమెట్టి పొడుస్తాడు ఆ స్వామి అంటూ నవ్వింది అతని భార్య. మాట్లాడితే పడిపోతుంది. రేపటి రోజులు ఎలా ఉంటాయో వెంకటేశ్వర అంటూ అలౌకికను ఎత్తుకొని భుజం మీద వేసుకొని మెట్లు ఎక్కసాగాడు పాపం శ్రీకృష్ణ. శ్రీవల్లికి నవ్వు ఆగడం లేదు. బావగారు మీ పని బాగుంది అంది శ్రీవల్లి. నీకు అలాగే ఉంటుంది మరదలా, నువ్వు కూడా రా ఇటువైపు ఎత్తుకుంటా అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. వద్దులే, వికాస్ చూస్తే ఏడుస్తాడు అంటూ పకపక నవ్వింది శ్రీవల్లి. ఇంతలో గుర్రబండి వచ్చింది. అందులో అలౌకికతో పాటు శ్రీవల్లి, శ్రీకృష్ణ కూడా ఎక్కారు. పంతులు గారు అలాగే అంటారు కానీ ఈ మజ్జిగ తాగించండి, నిమ్మరసం వేశాను అని ఇచ్చింది అంకమ్మ. ఎలా పడుకుందిగా అండి శ్రీవల్లి. నోరు తెరిచి పొయ్యండమ్మి అని చెప్పి నవ్వింది అంకమ్మ. అబ్బా, ఈరోజు నానమ్మ వాళ్ళ దగ్గరకు తీసుకెళదాం అనుకున్నా, భోజనానికి అక్క చూస్తే ఇలా ఉంది. సరేలే, భోజనాలు ఇక్కడికి తీసుకురమ్మని వరాలయ్యకు చెప్తాను అని చెప్పింది శ్రీవల్లి. బాబు అసలే సుకుమారంగా పెరిగిన బిడ్డలు, ఎందుకైనా మంచిది తలస్నానం చేపించండమ్మా అన్నాడు శ్రీవల్లితో వరాలయ్య. సరే ఒక ఐడియా అంది శ్రీవల్లి శ్రీకృష్ణతో. చిన్నప్పుడు ఇంట్లో సోంపులో స్నానాలు చేసేవాళ్ళం మేం కలిసి, అందులో ముంచి లేపుదాం అక్కని అని చెప్పింది శ్రీవల్లి. పెద్ద సోంపులోకి ముందుగా శ్రీకృష్ణ దిగాడు. శ్రీకృష్ణకు నడుం పైకొచ్చాయి నీళ్లు. శ్రీవల్లి తన ఫ్రెండ్ సహాయంతో ఆ పెద్ద తోటలోకి అలౌకికను కూడా దింపారు జాగ్రత్తగా. జాగ్రత్తగా శ్రీకృష్ణ ఒకవైపు, శ్రీవల్లి ఒకవైపు గంగ స్నానాలు చేయించారు అలౌకికతో. కళ్ళు తెరిచి నేను నీళ్ళల్లో పడిపోయాను, కాపాడండి అంటూ అరిచింది అలౌకిక. ఆ పక్క నేనున్నానుగా అంది శ్రీవల్లి. అట్లా కాసేపు నీళ్ళలో సరిగంగ స్నానాలు చేయించారు శ్రీవల్లి ఆమె ఫ్రెండ్. అలౌకికను బయటకు తీయాలంటే మాత్రం శ్రీకృష్ణ పట్టవలసి వచ్చింది. లోపలికి తీసుకెళ్లి అలౌకికకు నైటీ వేశారు శ్రీవల్లి ఆమె ఫ్రెండ్. చిన్నగా మజ్జిగ కొద్ది కొద్దిగా తాగించింది శ్రీవల్లి. అది ఘాటుగా ఉంటుందంట, మగవాళ్ళే తట్టుకోలేరట ఆ మత్తుకి. ఊర్లో ఉన్న ఆశ్రమంలో శివభక్తులు సన్యాసులు ఉంటారు, వారికి ఇస్తారట ప్రతిరోజు ఈ శివతీర్థాన్ని అని చెబుతూ ఉన్నాడు వరాలయ్య శ్రీకృష్ణకు. అలౌకికను బయట గోరింట తగిలే చోట మంచం వేసి పడుకోబెట్టారు. అప్పుడు మత్తుగా నిద్రపోయింది అలౌకిక. ఇక శ్రీకృష్ణ గారి వైపు చూసి శ్రీవల్లి ఒకటే నవ్వు. ఇంతలో గ్రామ్ ఫోన్ రికార్డులో నుంచి శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా అంటూ పాట వస్తుంటే ఇంకా పడి పడి నవ్వింది శ్రీవల్లి. ఆ పాట వింటున్న శ్రీకృష్ణకు అచ్చం తమ పాటలు అని అనిపించి నవ్వొచ్చింది. ఎండ కాస్త తగలడంతో అలౌకిక ముఖం కందిపోయింది. శ్రీకృష్ణ అక్కడే ఉన్న చెట్టుపై ఒక దుప్పటి వేసేసరికి అలౌకిక మీద పడే సూర్యుడి వేడి తగ్గింది. నిజంగా బావ ఎంత మంచివారు. అక్క మీద సూర్యుడెండ కూడా పడనివ్వరు. అయ్యో, నా షర్టు వేసావేంటి మీ అక్కకు అన్నాడు శ్రీకృష్ణ. ఇప్పుడే చూసారా అంటూ పకపక నవ్వింది శ్రీవల్లి. దుప్పటి కప్పితే ఎలా కనబడుతుందన్నాడు శ్రీకృష్ణ. పోనీలే, ఆ షర్టుకి నాకు దక్కని అదృష్టం పట్టిందని మనసులో అనుకొని నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.